నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వారి కోసం ఏపీఎన్ఆర్టీఎస్ అని చెప్పేసి ఒక సంస్థనైతే స్థాపించడం జరిగింది. ప్రభుత్వం ఆధ్వర్యంలో అయితే ఈ యొక్క సంస్థ పనిచేస్తూ ఉంది. ఎవరైనా కువైట్ కానీ లేకపోతే గల్ఫ్ దేశాలు కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఏదైనా సమస్య ఉంటే కానీ ఆ యొక్క సమస్యలను ఈ యొక్క సంస్థ పరిష్కరిస్తూ ఉంది. దానికి సంబంధించి హెల్ప్ లైన్లను కూడా వదలడం జరిగింది. హెల్ప్ లైన్ నెంబర్లు ఏవైతే ఉన్నాయో, అలాగే నారా లోకేష్ గారు కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ ఏ ఇబ్బంది వచ్చినా కానీ ప్రవాసాంధ్రులకు మేము ఉన్నామని చెప్పి భరోసా కూడా ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం దానికి సంబంధించిన ఆన్లైన్ నెంబర్లు ఏవైతే ఉన్నాయో నేనైతే దీనికి సంబంధించి ఒక వీడియో కూడా చేయడం జరిగింది. అలాగే చాలామంది ఆ నెంబర్లకు ఫోన్ చేశామని చెప్పేసి వారి నుంచి ఎటువంటి స్పందన రాలేదని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. ఏపీఎన్ఆర్టీఎస్ వారికి తెలియజేస్తూ ఉన్నాము, మీరు ఇచ్చిన హెల్ప్ లైన్ నెంబర్లు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క హెల్ప్ లైన్ నెంబర్లు ఉన్నాయనే ధైర్యంతో కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో లక్షల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలు పనిచేస్తూ ఉన్నారు. ఆ హెల్ప్ లైన్ నెంబర్కు ఫోన్ చేసినప్పుడు దయచేసి ఆ యొక్క ఫోన్ ఎత్తి సమస్య ఏమిటనేది తెలుసుకోండి. ఒకవేళ మీరు సమస్య ఏమిటనేది తెలుసుకోలేకపోతే ఏపీఎన్ఆర్టీఎస్ సంస్థ ఏదైతే ఉందో దాన్ని మూసివేయాల్సిందిగా మేమైతే కోరుతూ ఉన్నాము. ఎందుకంటే ఒక మనిషి కష్టంలో ఉన్నప్పుడు ఫోన్ చేసినప్పుడు స్పందించనప్పుడు ఆ యొక్క సంస్థ ఉండి కూడా లాభం లేదని చెప్పేసి నా అభిప్రాయం అన్నమాట. ప్రస్తుతానికి కొత్తగా మనం చూసుకుంటే కొత్తగా చైర్మన్ గారు కూడా రావడం జరిగింది. చైర్మన్ గారికి కూడా కోరుకుంటూ ఉన్నాము, హెల్ప్ లైన్ నెంబర్లు సరిగా పనిచేసే విధంగా, అలాగే ఎవరైనా గల్ఫ్ దేశాల నుంచి కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చేసినప్పుడు హెల్ప్ లైన్ నెంబర్లు ఫోన్లు ఎత్తి 24 గంటలు పనిచేసే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ప్రపంచ దేశాలలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఎప్పుడు ఏ సమస్య వస్తుందో తెలియదు కాబట్టి హెల్ప్ లైన్ నెంబర్లు 24 గంటలు పనిచేస్తే కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు సౌలభ్యంగా మరియు వాళ్ళ ఏదైనా సమస్యలు చిక్కుకున్నప్పుడు ఫోన్ చేస్తే మీకు ఫిర్యాదు చేసేందుకు వీలుగా ఉంటుంది. కొత్తగా బాధ్యతలు చేపట్టిన వేమూరి రవి గారు ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని మా యొక్క కష్టాలు నష్టాలు చెప్పుకునేందుకు హెల్ప్ లైన్ నెంబర్లను 24 గంటలు పనిచేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నాము. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.